హాయ్ హలో అండి, welcome to our channel. So ఈ వీడియో వచ్చేసేటప్పటికి ఏంటంటే యాక్చువల్గా ఇది మా బాబుకి సిక్స్త్ మంత్లో అన్నప్రాసన చేయించినప్పుడు అనమాట. చేయించిన తర్వాత ఏంటంటే అప్పుడే మేము బాత్ టబ్ అయితే తీసుకున్నాం అనమాట. సరదాగా బాత్ చేద్దాం కదా, దానిలో పెట్టించి ఫొటోస్ వీడియోస్ తీద్దాం కదా అని చేసామండి. సో మా వాడు అయితే వాటర్తో ఆడుకోవడమే సరిపోయింది.
నాన్న ఇది పట్టుకుని అది అది పట్టుకోమ్మా.
ఒక్క ఫోటో స్టిల్ తీయించడానికి చాలా కష్టమైంది.
పట్టుకోలేడేమో బాబు, పడిపోతాడు.
అది
చెట్లు పీకుతాడు.
ఒకరు ముందుకు ఒకరు వెనక్కి అయిపోయారు.
ప్రియా ముందుకు రా కొంచెం.
ఇంకొంచెం కొంచెం.
పట్టుకో నాన్న, ఇదంటే పట్టుకో, అదంటే పట్టుకున్న అలా పోజీ నాన్న.
అది అయ్యే
కన్నా కన్నా
ఎలా చూడు
కళ్ళు
కన్నా
పైకి చూడు,
మూయొద్దు.
కన్నా
పైకి చూడు.
వాటర్ కనిపించట్లేదు.
హాయ్
కన్నా
శ్రీకాంత్ బాబు పైకి చూడు నాన్న.
చాలే అమ్మా స్వామి.
స్వామి చాలే బాబు ఇబ్బంది పడిపోతుంది.
హాయ్
చిన్నడా కన్నా ఇటు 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 కన్నా
తనుష్, ఇలాగ ఇలాగ ఇలాగ.
నాన్న
హాయ్ హాయ్
కన్నా నానా శ్రీకన్నా
శ్రీకాంత్ బాబు,
తనుష్ ఇలాగా.
అరే బాబు
నీళ్ళు బాగున్నాయండి.
రే ఇటు చూడరా మరి నానా.
శ్రీకాంత్ ఇటు చూడు నాన్న, అటు చూడు నాన్న. ఫోటోకి స్టిల్లీ నాన్న, ఇలా పెట్టుకో చేతులు ఇలా పెట్టుకో.
ఇటు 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 అమ్మా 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 ఇదిగో ఫోన్ ఇదిగో ఫోన్ ఇదిగో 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 ఫోన్ ఇదిగో. ఆ, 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 దిగు.
చూడాడు దాటి చూడు అటు చూడు.
పెద్ద ఉంది.
అటు చూడు.
రైట్ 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 రా కన్నా ఇదిగో ఇదిగో
చిన్నడా.
ఫోన్ ఇదిగో, ఫోన్ ఇదిగో.
ఇదిగో ఇదిగో.
సో చూసారు కదండి మీరే, బ్యాక్గ్రౌండ్లో వాయిస్ విన్నారు కదా. ఒక్క ఫోటో తీయించడానికి మా వాడితో చాలా కష్టమైంది. వాటర్ చూసేటప్పటికి పిల్లలు ఎవరికైనా అంతే అనుకుంటే మేబీ బాగా నచ్చేసేమో వాటర్తోనే ఆడుతూ ఉన్నాడు. అసలు ఫోటోకి అయితే స్టిల్లే ఇవ్వలేదండి పెద్దగా. యాక్చువల్గా ఈ ఫొటోస్ అన్నీ కూడా సేవ్ చేసి ఎక్కడో పెట్టి ఉంచినట్టున్నాం పెన్ డ్రైవ్లో. బట్ ఇప్పుడైతే నా దగ్గర ఉన్న వీడియో అయితే షేర్ చేసే షేర్ చేస్తున్నా అండి మీకు. వాళ్ళ అమ్మమ్మతో ఏంటి, వాళ్ళ పిన్నితో ఏంటి, ఎలా స్పెండ్ చేసేవాడో ఏంటో అన్నది అయితే ఈ వీడియోలో ఉంటుందండి. వాళ్ళ అమ్మమ్మతో అయితే బాగా ఆడేవాడు అనమాట. చిన్నప్పుడు వాళ్ళ అమ్మమ్మ బయటికి వెళ్ళి వస్తే ఎప్పుడు వస్తా ఈవిడి అన్నట్టు చూసేవాడు అమ్మమ్మ. నేను మా గ్రాండ్ మదర్ ఉంటే మటుకి వాడికి బోర్ కొట్టేసేది ఫుల్గా. ఇంకా మా చెల్లున్న వాడికి బాగానే ఎంటర్టైన్గా అనిపించేది, కానీ మేము ఇద్దరమే ఉంటే కనుక వాడికి ఫుల్ బోర్ కొట్టేసేది. అప్పుడప్పుడైతే కొద్ది కొద్దిగా ప్రాక్టీస్ చేస్తున్నాడండి మా బాబు పాకడం కోసం అనమాట. పాకడం నేర్చుకుంటూ ఉన్నాడు. మా చెల్లి తీసిన క్లిప్స్ ఇవైతే. మోస్ట్లీ పిల్లలందరూ ఇలానే ఉంటారేమోనండి, చిన్నప్పుడు కాలు వేలు తీసుకుని నోట్లో పెట్టుకుంటూ. బట్ అది మంచిది కాదు. జస్ట్ అది మా సిస్టర్ క్యాప్చర్ చేసింది. అలా తర్వాత నుంచి అయితే పెట్టనిచ్చే వాళ్ళు ఏం కాదండి. మళ్ళీ ఇప్పుడు ఇది చూసి మీరు అలా పెట్టనిచ్చారా అని అనుకోవద్దు మీరు.
ఇక్కడ చూసినట్టయితే మా బాబుకి యాక్చువల్గా కొత్త డ్రెస్ వేద్దామనండి పండగ రోజు. మేబీ ఇది దీవాలి మరేమో అయి ఉంటుంది, ఏ ఫెస్టివల్లో గుర్తు రావట్లా నాకు.
ఆ రౌండ్ మోడల్ అయితే ఆయిల్ ఎక్కువ పడుద్ది, కానీ మీరు ఈ మోడల్ ఇంట్రెస్ట్
అది చూడు, అక్కడ చూడు,
వేద్దామంటే వాడు ఎంత పేజీ
చూపించారు కదా.
నాటకాలు వేసావు కానీ బోర్డు నాటకాలు వేయకు నా దగ్గర.
చేస్తున్నాడో, డ్రెస్ నచ్చలేదంట.
ఆ, ఇంకోటి ఏంటండి, లక్ష్ లక్ష్మీదేవి తీసేసుకోనండి.
మీ పిన్ని దగ్గరికి, మీ పిన్ని దగ్గరే, నా దగ్గర వేయకు.
సరే అండి, సరే అయితే ఒకసారి
చిన్నోడన్నానా?
పిన్ని దగ్గరే.
ఆ, లక్ష్మీదేవి తీసేసుకోమనండి, ఆ చిన్నవి కూడా. ఓకే అండి అయితే.
అల్లరి పెరిగిపోయింది నీకు బాగానే.
హలో, ఆ, అవును చెప్పండి.
సో అలా ఉంటుందండి మా వాడికి చిన్నప్పటి నుండే. ఇప్పుడు పిల్లలకి ఏంటో చిన్నప్పటి నుండే తెలిసిపోతున్నాయి అన్నీ, కోపం పడ్డం ఎలాగా, ఈ డ్రెస్ వద్దు ఆ డ్రెస్ కావాలా అన్నీ అడగడం కూడా. ఇది వచ్చేసేటప్పటికి వాడికైతే హెయిర్ ఎప్పుడు మొక్కిద్దామా అని చూస్తూ ఉన్నామన్నమాట. బర్త్డే అయిన తర్వాత ఇద్దామని వాళ్ళ డాడీ అన్నారని ఈ లోపు చిన్న చిన్నగా పిల్లకైతే వేస్తుంది మా మమ్మీ. ఈ ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా క్యాప్చర్ చేసింది అయితే మా చెల్లెనండి. నేను చాలా తక్కువే, మోస్ట్లీ అది క్యాప్చర్ చేసిన వీడియోసే ఎక్కువ ఉంటాయన్నమాట. సో వాడైతే అలా మా మమ్మీ పక్కన పడుకుని పోయి ఉన్నాడు అనమాట. పక్కన ఫోన్ మాట్లాడుతూ ఉండి ఏమయ్యైనా డిస్టర్బెన్స్ ఏం అవ్వేవాడు కాదు పాపం.